మహాదేవుడును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఒక ప్రకటన, ముప్పై తారీఖు రాత్రి సంపూర్ణ ప్రార్థన ఉన్నది. తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ప్రతి ఒక్కరు వచ్చి పాలు పొందొచ్చు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పటి వరకు మనల్ని కాచి కాపాడాడు. పోయిన సంవత్సరం అది మొదలుకొని సంవత్సరాంతం వరకు కాచి కాపాడుతూ ఉన్నాడు కదా. ఆయనకి మహిమ, ఘనత, ప్రభావం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై వచనం. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఆమేన్, హల్లెలూయా. యెహోవాయందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ కొనియాడబడుతుంది. అందం వ్యర్థమంట. అందమై వ్యర్థమైనటువంటివి మనము కల్పించుకొని చేసేటువంటి వారు అది వ్యర్థమైపోతుంది. కాబట్టి అందం మన మనసులో అలంకరణ అనేది చేయకూడదు. మృదువైనట్టు ఉండాలని దేవుడు కోరుతున్నాడు. చూడండి, సొగసైనటువంటివి చేస్తే అది మనకి పాపముగా మారుతుందని దేవుడు సెలవిస్తున్నాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి పిల్లలు, భర్తలు ఇలాంటి ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలు అందురు. చాలామంది కుమార్తెలు ప్రతి వ్రత ధర్మము అనుసరించి ఉన్నారు, కానీ వారందరినీ నీవు మించిన దానువని ఆమె పెనిమిటి ఆమెను పొగుడుచున్నాడు. ప్రతి వ్రత ధర్మములు చాలామంది ఉన్నారు, నడుచుకుంటున్నారు, కానీ వారందరికీ మించిన దానివని ఆమె పెనిమిటి ఆమెను పొగుడుతున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. చూడండి, ఎంత అందము అనేది మోసకరమైనది. చేసే క్రియలను బట్టి, చేసే పనులు బట్టి, అలవాటును బట్టి మనకు కిరీటము దేవుని యొక్క దయ, మనుషుల దయ మనకు అనుగ్రహించబడుతుందండి. ఏదో చేయటం వల్ల కాదు, కానీ దేవుని యొక్క మహా కృపను బట్టి అది అలా జరుగుతుందని దేవుడు చదివిస్తున్నాడు. ఇక్కడ చూస్తుంటే చేసిన పనిని బట్టి అట్టి దానికి అట్టి దానికి ప్రతిఫలము ఇయ్య దగును. గౌనుల యొద్ద ఆమె పనలు ఆమెను కొనియాడును. ఆమెను కొని గౌనుల యొద్ద ఆమె పనలు, గౌనుల వద్ద, కుప్పల వద్ద ఆమెను కొనియాడబడును, ఆమెను కొనియాడబడును అని చదివించాడు దేవుడు, చదివిస్తున్నాడు. కనుక ఆమెకు ఏ విధమైన లోటు అని పాటలని ఉండవు. ఎందుకంటే దేవుని యందు కొనియాడబడుతుంది. ఆమె యథార్థవంతురాలుగా ఉంటుంది కనుక అక్కడ అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుందని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రతి ఒక్కరు నుండి అది మగవారైనా ఆడవారైనా అలంకరణ అనేది సగు మాత్రము వస్త్రాలతో దేవుని మనము వస్త్రాలు వేసుకోకుండా మనం ఎలా ఉండాలో అలా దేవునికి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని మనము జీవించేటువంటి వారంగా ఉంటే దేవుడు మనకెంతో మరి దీవెన ఆశీర్వాదంగా ఉండి మనల్ని లేవనెత్తేటువంటి గొప్ప దేవుడు కదా. ఆశీర్వదించే దేవుడు, ఆదరించే దేవుడు, కాపాడే దేవుడు. కాబట్టి ఆయన గురించి మనము కొన్ని మాటలు ప్రార్థన చేసి ఘనపరుద్దాం, దేవుణ్ణి ఘనపరుద్దాం, మనం పొందుకుందాం. ఏదైతే మనం అడుగుతున్నామో అది దేవుడు ఇచ్చాడని ముందు విశ్వాసించి దేవుణ్ణి కొనియాడదాం. మహాదేవుడును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామము, పరిశుద్ధ నామము, పరిపూర్ణమైన నామంలో మేము అడుగుతుండగా ప్రభు మాకు సహాయం చేసి కృప, ధన్యత, ఆదరణ దయచేసి ఇప్పుడే అనుగ్రహించమని తండ్రి, నీ బిడ్డలందరూ నీ హస్తకృత్యములుంచి ప్రభు సహాయం చేయమని ప్రతి గృహాన్ని దర్శించండి, ప్రతి గృహంతో మాట్లాడండి. ఏ సమస్యలో ఉన్నారో ప్రతి సమస్య ఎరిగిన దేవుడు, ప్రతి సమస్య తెలుసున్న దేవుడు, ఆయనకి అసాధ్యమైనది ఏమి లేదు, మరుగైనది ఏమి లేదు ప్రభా. ప్రతి కుటుంబాన్ని దర్శించండి. ఎన్నో శోధనలు, ఇబ్బందులు, ఇరుకుల్లో చెప్పలేని సఖ్యము కాని సమస్యలతో సతమతమై బాధపడుతున్నారు ప్రభా. వాటిని అన్నిటి నుంచి యేసు నామంలో విడుదల దయచేయమని ప్రార్థన. అది చాతుపడి చిల్లంగి భానుమతి క్రియలు, దెయ్యపు క్రియలైన యేసు నామంలో బంధకాలని తెగిపోవును కాకని ప్రార్థన చేస్తున్నా. అలాగే వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి ప్రభా. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. అప్పులు, సమస్యలు, ఉద్యోగం, వ్యాపార పనులు లేమి లేనటువంటి వారికి అనుగ్రహించి దీవెనకరంగా మార్చినైనా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇంకా ప్రభ అనేకమైనటువంటి విషయాల్లో ప్రార్థిస్తుండగా నీ కృప, నీ ఆదరణ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే నా తండ్రి యేసయ్య, మరి ఈరోజు పుట్టినరోజు వివాహాలు వేడుకలు జరుపుకుంటున్న వారికి సంవత్సర దయాకిరీటం దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకోమని, ప్రతి కుటుంబాన్ని దర్శించమని యెరూషలేము యెరూషలేము పట్టణం కొరకు, సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను. సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఇంకా రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల కొరకు ప్రార్థిస్తున్నాను. పేదల కొరకు, రైతుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయడానికి కృప దయచండి. నీ సేవకుల మీద, నీ సేవకురాల మీద, నీ ఆత్మ నుంచి నీ కృప, నీ ఆదరణ, నీ సన్నిధి కుమ్మరించమని ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.